నంద్యాల జిల్లా శ్రీశైలం కామదహనం కార్యక్రమంలో అపచారం చేశారని హిందూ సంఘాలు అధికారులపై మండిపడ్డారు. ఉత్సవ నిర్వహణలో మన్మధుడి వాహనమైన రామచిలుకను దహనం చేయడంపై అధికారులు వ్యవహరించిన తీరును హిందూ సంఘాల నేతలు తప్పుపడుతున్నారు. రామచిలుకను దహనం చేయడంపై శ్రీశైల దేవస్థానం అధికారులు భక్తులకు ఎటువంటి సందేశమిస్తున్నారని హిందూ సంఘాల నాయకులు ప్రశ్నిస్తున్నారు. శ్రీశైల దేవస్థానం పండితులు, వైదిక కమిటీ అధికారుల వైఖరిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధ్యులైన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
క్షేత్రం. ఈ యొక్క క్షేత్రంలో ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షి రామచిలుకని తగలబెట్టడం జరిగింది. ఇది హోలీ పండుగ ముందు కాముని దహనం చేసుకునే ఆనవాయితీ ఉంది. కాముని చేసే పద్ధతి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనము గమనిస్తే ఆవు పిడకలతో మరియు వరిగడ్డితో ఒక చోట పేర్చుకొని దాన్ని తగలబెట్టి మనము కాముని తగలబెట్టామన్న భావనతో ఇక్కడ పూజ చేస్తారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈవో గారు మరియు ఈ యొక్క ప్రధాన అర్చకులు మరియు వైదిక కమిటీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏకంగా రామచిలుక పైన కాముణ్ణి కూర్చోబెట్టి ఆ విగ్రహం తగలబెట్టడం జరిగింది. అంటే వీళ్ళు అసలు హిందూ సమాజానికి ఏం చెబుదాం అనుకుంటున్నాం అన్నారు. రామచిలుక అనేది రాష్ట్ర పక్షి, ఈ రాష్ట్ర పక్షిని తగలబెడతా ఉన్నారు. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు లేవు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే